హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ragi java ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదండి. సో ఈ ragi java అనేది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తాగొచ్చండి, హెల్తీకి చాలా మంచిది. ఓకే, ముందుగా కావాల్సినది ఒక బౌల్లోకి 2 స్పూన్ల రాగి పిండిని తీసుకోవాలండి. పిండి బాగా మెత్తగా ఉండాలండి. ఓకే అండి, ఇప్పుడు వాటర్ వేసుకుని పిండిని చిక్కగా కలుపుకోవాలి. ఓకే అండి, బాగా చిక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఒక 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ బాగా పైకి కిందికి తేలేటట్టు కాగాలండి నీళ్ళు. చూడండి ఎంత బాగా కాగుతున్నాయో. సో ఇప్పుడు అట్లా కాగినప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకోకుండా ఉంటే మళ్ళీ పిండి వేసిన పిండి గడ్డలు గడ్డలు అయిపోద్దండి. ఓకే అండి, బాగా కలుపుకుంటానే ఉండాలండి. ఇప్పుడు రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. సప్పగా ఉంటే పిల్లలు తాగరు కదండి. కొద్దిగా టేస్ట్ కోసము బెల్లం వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఒక టీ గ్లాస్ నిండా పాలు కూడా వేసుకోవాలండి. పచ్చి పాలు వేస్తున్నానండి నేనైతే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తాగుతారు. ఓకే అండి, ఇప్పుడు అన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు బాగా కలుపుకుంటానే ఉండాలండి పిండి అనేది, లేకుంటే అడుగంటుద్ది. ఓకే అండి, పిండి బాగా ఉడకాలండి. ఉడికితేనే బాగుంటుంది ragi java అనేది. ఓకే అండి, ragi java చూడండి ఇట్లా ఉడకాలండి. అట్లా ఉడికితేనే ragi java రెడీ అయినట్టు. ఓకే అండి, ragi java అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye.